హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఉన్న వారందరికీ కూడా అలర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే రెండు రోజుల పాటు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో నీటి సరఫరా అయితే బంద్ కాబోతోంది. ఏ ఏ ప్రాంతాలు ఏంటనేది అంటే లిస్ట్ అయితే పెద్దదే ఉంది. ఎందుకు బంద్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నీళ్ళు అయితే రావు, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే మీ ఏరియా కూడా లిస్ట్లో ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడు మీ ఏరియా ఏంటి అనేది కూడా మీకు ఐడియా వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్ నగర ప్రజలకైతే బిగ్ అలర్ట్ వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే నగరంలోని పలు ప్రాంతాల్లో నలభై ఎనిమిది గంటల పాటు అంటే రెండు రోజుల పాటు నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడనుంది. ఇందుకు సంబంధించిన వివరాలు చూస్తే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో నలభై ఎనిమిది గంటల పాటు నీటి సరఫరాకు అంతరాయం కలగనున్నట్లుగా Hyderabad metropolitan water supply and sewerage board అయితే తెలిపింది. హైదరాబాద్ నగరానికి తాగునీటి సరఫరా చేసేటువంటి Godavari drinking water supply phase one fact ప్రాజెక్టులో భర్తీ పనులు అయితే కనుక చేపట్టడం వల్ల అనేక ప్రాంతాల్లో ఇప్పుడు నీటి సరఫరాలో అంతరాయం కలగనున్నట్లు పేర్కొంది. చాలా ప్రాంతాల్లో అయితే నీటి సరఫరా ఆగనుంది. ముఖ్యంగా చూస్తే ముర్మూర్ మల్లారం కొండపాక కొండపాక పంపింగ్ స్టేషన్లో మూడు వేల మిలీమీటర్లు డయా ఎంఎస్ పంపింగ్ పెయిన్ పై మెయిన్ పై అమర్చిన తొమ్మిది వందల మిలీమీటర్ డయా వాల్వుల మార్పిడి పనులు చేపడుతున్నట్టుగా తెలిపింది. కొన్ని అక్కడ వాల్వ్స్ అయ్యి అన్ని మారుస్తున్నారు. సో హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటల నుండి నలభై ఎనిమిది గంటలు అంటే సెప్టెంబర్ ఉదయం పదకొండో తారీఖు ఉదయం ఆరు గంటల వరకు కూడా నీటి సరఫరా అంతరాయం ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకున్న డేట్ అయితే కనుక సెప్టెంబర్ ఉదయం తొమ్మిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు ఉదయం వరకు కూడా వాటర్ అయితే రావు. నీటి సరఫరాకు అంతరాయం సమయంలో ప్రభావిత ప్రాంతంలోని వినియోగదారులందరూ కూడా ముందుగా నీళ్ళు ఏమైనా పట్టుకున్నా చాలా పొదుపుగా రెండు రోజులు వాడుకోవాలని అయితే కనుక అధికారులు చెప్తున్నారు. ఇక ఏ ఏ ఏరియా అనేది అయితే ఒకసారి చూద్దాము. నీటి సరఫరాకు అంతరాయం ఎక్కడెక్కడ ఏర్పడుతుంది అనేది వీడియో ఇంకెవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి. అంతరాయం ఏర్పడే ప్రాంతాల్లో S R Nagar, Sanath Nagar, Borabanda, S P R Hills, Erragadda, Banjara Hills, Venkatrao Nagar, Yellareddyguda, Somajiguda, Fatehnagar సెక్షన్లు, అలాగే జూబ్లీ హిల్స్లోని కొన్ని ప్రాంతాలు, ఇంకా చూస్తే తాటికానా, లాలాపేట్, తార్నాకలోని కొన్ని ప్రాంతాలు, కూకట్పల్లి, భాగ్యనగర్, వివేకానంద నగర్, ఎల్లమ్మబండ, మూసాపేట్, భరత్ నగర్, మోతీనగర్, గాయత్రి నగర్, బాబానగర్, కేపీహెచ్బి, బాలాజీ నగర్, షన్మత్పేట్ సెక్షన్ సన్మత్పేట్ సెక్షన్, అలాగే చింతల్, సుచిత్ర, జీడిమెట్ల, షాపూర్ నగర్, గాజుల రామారం, సూరారం, ఆదర్శ్ నగర్, భగత్ సింగ్ నగర్, Jagadgirigutta, Ushodaya section, Alwal, father Balayya Nagar, Venkatapuram, Machabolaram, defence colony, Vajpayee Nagar, అలాగే యాప్రాల్, చాణక్యపురి, గౌతమ్ నగర్, సాయినాథపురం సెక్షన్స్, అలాగే మౌలాలి రిజర్వాయర్లు, ఇంకా చర్లపల్లి చర్లపల్లి ప్రాంతం, అలాగే సాయిబాబా నగర్, రాధికా సెక్షన్లు, అట్లా కైలాసగిరి పాత కొత్త రిజర్వాయర్ ప్రాంతాలు ఏవైతున్నాయో అవి, హౌసింగ్ బోర్డ్ సెక్షన్, ఇంకా మల్లాపూర్లోని కొన్ని ప్రాంతాలు, కొండాపూర్, అలాగే డోయన్స్, మాదాపూర్, గచ్చిబౌలి, నల్లగొండలలోని కొన్ని ప్రాంతాలు, ఇక హఫీజ్పేట, మియాపూర్ సెక్షన్లు, పోచారం, కొంపల్లి, గుండ్లపోచంపల్లి, తూంకుంట, జవహర్ నగర్, దమ్మాయిగూడ, నాగారం సెక్షన్, అయ్యప్ప కాలనీ రిజర్వాయర్ ప్రాంతాలు ఉన్నాయి అవి, నిజాంపేట, బాచుపల్లి, ప్రగతి నగర్, గండి మైసమ్మ, తెల్హాపూర్, బొల్లారం, బోరంపేట సెక్షన్లు, అలాగే M S C, Trishul lines, Gunrock, Hakimpet air force, Secunderabad cantonment ఈ ప్రాంతాలన్నింటిలో కూడా తొమ్మిదో తారీఖు ఉదయం నీరు సరఫరా ఆగిపోతుంది. మళ్ళీ తిరిగి పదకొండో తారీఖు ఉదయం ఆరు గంటల తర్వాత అయితే కనుక ఇస్తామని చెప్తున్నారు. ఈ కొన్ని వాల్వ్స్ అన్ని కూడా పెండింగ్ పనులన్నీ కూడా క్లియర్ చేసి అన్ని మారుస్తున్నారట. సో మీకు వీలున్నంత వరకు తెలిసిన వరకు షేర్ చేయండి. అలాగే మీ ఏరియా ఉందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.